యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ శుభములు తెలుపుతూ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము నవంబర్ ఇరవై ఐదవ తేదీ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము మూడవ వచనము. పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడనైన యెహోవాను నేనే అని నీవు తెలుసుకొనున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకు ఇచ్చెదను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, మనలను పేరు పెట్టి పిలిచిన యెహోవా దేవుడు తల్లి గర్భమందు రూపింపబడక మునుపే మనలను ఈ భూమి మీదకు పిలిచి ఉన్నాడు. మన పేరు కూడా ఆయనే పెట్టి ఉన్నాడు. పేరు పెట్టిన ఆయనే రక్షణలోనికి సన్నిధిలోనికి పిలుచుచున్నాడు. పిలిచినవాడు మరిచేవాడు కాదు, ఎడబాసేవాడు అంతకన్నా కాదు. నిన్ను విడువను, ఎడబాయను, నీ వద్దనే ఉంటాను. అంతేకాక అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకు ఇచ్చెదనని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అంధకార స్థలములలో కటిక చీకటి ఉంటుంది. అక్కడ మిలమిల మెరిసే బంగారం ఉన్నను, వెండి ఉన్నను, చివరకు ప్లాటినం ఉన్నను కనబడదు. ఇక్కడ మన కోసం సిద్ధం చేసిన ఆయనకే తప్ప ఇంకెవరికి కనబడదు. ఒకవేళ అక్కడ వెలుగున్నా మన కన్నులకు అంధకారం ఉండవచ్చు. ఆయన వెలుగు మన అంధకారమును తీసివేసి ఆయన ఇచ్చే ధనమును ఆయన బిడ్డలమైన మనకు దొరికేటట్లు రహస్యమైన స్థలములను బహిరంగపరిచి నిరంతరమైన కృపలో నిలుపుతాడు. కావున ఇట్టి ఆశీర్వాదములను దీవెనలను పొందగల భాగ్యములతో మనం ఎల్లప్పుడూ యేసుక్రీస్తు ప్రభు నామమున నింపబడుదుము గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.